ఈ మధ్య ఇలా బైక్ మీద జర్నీ చేసే వీడియోలు అయితే ఎక్కువగా పెడుతున్నా కదా. అవును, ఎందుకంటే కంటెంట్ దొరికినప్పుడు మనం ఫుల్గా వాడేసుకోవాలి. ఇప్పుడైతే బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొస్తున్నాము. అలాగే పానీపూరి, గోబీ కూడా మా పిల్లలు చాలా రోజుల తర్వాత పానీపూరి తిందామని అడిగారు. మేము కూడా తిని అలాగే చాలా రోజులు అవుతుంది, అందుకే అన్ని పార్సల్స్ అయితే ఇంటికి తీసుకొచ్చేసుకున్నాము. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ గోబీ అలాగే పానీపూరి పెట్టేశాము. వాళ్ళేమో అంత ఎక్కువగా తినరు, తెచ్చిన దాంట్లో కనీసం సగంకి సగం తింటారేమో, మిగిలినంతా మేమే తినేసాము. వాళ్ళిద్దరితో పాటు మేము కూడా అయితే బయట టిఫిన్ తెచ్చేసుకున్నాము, బోండా తీసుకున్నాము. మనము ఇంట్లో ఎంత టేస్ట్గా చేసుకున్నా కూడా బయట చట్నీసే నచ్చుతాయి కదా మనకి. కానీ ఈసారి అయితే అలా కాదు, ఫుల్ స్పైసీగా ఉన్నాయి. అసలు ఆ కారం చూసారా ఎంత రెడ్గా ఉందనేసి. బోండా బాగుంది, అలాగే వైట్ చట్నీ కూడా బాగుంది. కానీ ఎర్ర కారం అయితే ఆ పేరు తగ్గట్టుగానే ఫుల్ స్పైసీగా ఉంది. ఇంకా మా పిల్లలిద్దరు అడుగుతుంటే ఉత్తి బోండానే ఇచ్చారనమాట, చట్నీ లేవి ఇవ్వకుండా ఫుల్ స్పైసీగా ఉన్నాయనేసి. ఇలా బయట తెచ్చుకున్న ఫుడ్ మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేసేయండి. బయట ఫుడ్ తినకూడదని చెప్తుంటారు, మళ్ళీ తింటారని అంటారు కదా. ఎప్పుడైనా ఒకసారి పర్లేదు, కానీ రెగ్యులర్గా తింటేనే ప్రాబ్లం అండి.